Tollywood senior hero Padma Vibhushan megastar Chiranjeevi గారు హీరోగా నటిస్తున్న సినిమా విశ్వంబర. వశిష్ఠ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న విషయం తెలిసిందే. బ్లాక్ బస్టర్ బింబిసార తర్వాత వశిష్ఠ megastar chiranjeevi గారిని దర్శకత్వం వహించే అవకాశాన్ని అందుకున్నారు. ఈ క్రమంలోని ఈ టాలెంటెడ్ డైరెక్టర్ మెగాస్టార్ను లార్జర్ దెన్ లైఫ్ పాత్రలో ప్రజెంట్ చేయడానికి హ్యూజ్ స్పాన్ ఉన్న కథను సిద్ధం చేసుకున్నారు. యూవీ క్రియేషన్స్ అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న ఈ చిత్రంలో megastar chiranjeevi గారి సరసన త్రిషా కృష్ణన్ హీరోయిన్గా నటిస్తోంది. ఇటీవలే కొన్ని టాకీ పాటలు, ఒక పాట, ఒక యాక్షన్ బ్లాక్ని చిత్రీకరించిన షెడ్యూల్ను ముగించిన మేకర్స్ హైదరాబాద్లో కీలకమైన యాక్షన్ షెడ్యూల్ షూట్ చేస్తున్నారు. ఫైట్ మాస్టర్స్ ద్వయం రామ్ లక్ష్మణ్ పర్యవేక్షణలో హైదరాబాద్లోని అల్యూమినియం ఫ్యాక్టరీలో megastar chiranjeevi గారు కొంతమంది ఫైటర్స్పై ప్రస్తుతం హై ఇంటెన్స్ యాక్షన్ సీక్వెన్స్ను షూట్ చేస్తున్నట్లు సినిమా యూనిట్ వెల్లడించింది. యాక్షన్ సీక్వెన్స్ గ్రాండ్ స్కేల్లో రూపొందిస్తున్నారని, కీలకమైన దశలో వచ్చే ఈ యాక్షన్ సీక్వెన్స్ ప్రేక్షకులకు అడ్రినల్ రష్ని అందిస్తుందని చెబుతున్నారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. ఇకపోతే megastar chiranjeevi గారి గురించి ప్రముఖులు స్పందిస్తుండగా తాజాగా హీరోయిన్ Mrunal Thakur గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, టాలీవుడ్ హీరో megastar chiranjeevi గారు చాలా గొప్ప వ్యక్తి. ఆయనంటే నాకు చాలా గౌరవం, ఇష్టం. ఆయన మూవీలో నటించాలని నా కల అంటారట Mrunal Thakur గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్.